అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం ఒక మంచి కథ చెప్పుకుందాం. ఇది పిల్లలకు మాత్రం కాదండి, మనలాంటి పెద్దలకు సంబంధించిన కథ. కథ టైటిల్ చూసేశారుగా, మానవ నైజం మారాలి. మానవ నైజం అంటే అందరికీ తెలిసిన విషయమే. అంటే మనుషుల మనస్తత్వాలు మారాలి అని అర్థం. ఎందుకు మారాలి, ఎప్పుడు మారాలి, ఏ పరిస్థితుల్లో మనం మారాలో ఈ కథ చివర్లో మీకు అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ఒక చక్కటి కథను చదవటం జరిగింది. నాకు చాలా బాగా నచ్చింది. అందుకే ఆ కథను మీ అందరికీ వినిపించాలని నా ప్రయత్నం. ఇంకా ఆలస్యం చేయనండి, కథలోకి వెళ్ళిపోదాం రండి. అదో విలాసవంతమైన గదులున్న అద్భుతమైన ఇంద్రభవనం. చాలా బల్లలున్నాయి, లైట్లేమో మిరుమిట్లు గొలుపుతూ ఉన్నాయి. టేబుల్పై ఇంతకు మునుపే ఇచ్చిన ఆర్డర్ వచ్చి పెట్టి వెళ్ళారు. ఒక్కొక్కటి రెండు గరిటెలైనా లేదు, కానీ ఖరీదు మాత్రం వేలకు వేలు వేసేస్తున్నారు. పదార్థాలన్నీ పొగలు కక్కుతున్నాయి. కానీ ఆ టేబుల్ దగ్గరున్న వ్యక్తి మాత్రం దాన్ని ముట్టడం లేదు. ఆయనకు ఎదురుగా నిలుచున్న వ్యక్తి తినమన్నట్లు సైగ చేస్తున్నాడు. కానీ వాటిని ముట్టనైనా ముట్టలేదు. ఒక్కటే ఫోను. మాట్లాడడం ముగిసిన తరువాత ఒక్క క్యారెట్ ముక్క మాత్రం నోట్లో వేసుకుని గబగబా బయటకు వెళ్ళి కారులో కూర్చున్నాడు. నెమ్మదిగా సాగిపోయాడు. ఎందుకొస్తారో తెలియదు ఇలాంటి వాళ్ళు. అన్నీ తెప్పించుకుంటారు, అరొకర తిని పరేస్తారు. ఇదే తిండి లేక జనం బయట ఆకలి చావు చస్తున్నారు అంటూ నొసలు చిట్లించుకుంటూ మనసులో చెప్పలేనంత అక్కస్తో అవన్నీ శుభ్రం చేయబోయాడు సర్వర్ రాము. ఇంతలో ఒక్క నిమిషం అనే మాట వినపడింది. అది హోటల్ యజమానిది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, బయట నిలుచొని ఉన్నారు. వీటన్నింటినీ పార్సిల్ చేసి వారికి ఇవ్వమని ఇవి ఆర్డర్ చేసిన వ్యక్తి చెప్పాడు అని అన్నాడు. వెంటనే చకచకా పార్సిల్ కట్టి బయటకు పట్టుకెళ్ళాడు రాము. ఎవరో ఇద్దరు తాపీ పనికి వెళ్ళి వచ్చినట్టున్నారు. వారికే ఇవ్వమన్నట్లు తల ఊపాడు ఓనరు. ఇచ్చి వెనుదిరిగాడు రాము. ఇక తర్వాత కథ వినండి. స్ట్రెచర్పై రక్తమోడుతున్న పిల్లాడి తలను గట్టిగా పట్టుకొని చకచకా ఆస్పత్రిలోకి వెళ్తున్నాడు రాము. సార్ సార్, మా పిల్లాడికి యాక్సిడెంట్ అయ్యింది, కాస్త చూడండి సార్ అంటూ పరుగులు తీస్తున్నాడు. పిల్లాణ్ణి అక్కడున్న నర్సులు లోపలికి తీసుకువెళ్లారు. ఓ అరగంట తరువాత సార్ పిలుస్తున్నారు అంటూ నర్సు వచ్చి పిలిచింది. బిక్కుబిక్కుమంటూ లోనికి వెళ్ళి కూర్చున్నారు రాము దంపతులు. మీ అబ్బాయికి ఏం పర్వాలేదు, దెబ్బలు బలంగానే తగిలాయి, కానీ కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అంటూ ఆయన చెప్పిన మాటకు కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడగాలనిపించింది ఆ కన్న పేగుకు. అంతలో డాక్టర్ గారు రాము వైపు చూస్తూ, అవును, మీరు హోటల్లో పనిచేస్తారు కదా అన్నాడు. అవును సార్ అంటూ ఆశ్చర్యంగా తల ఊపాడు రాము. ఈ సంగతి ఈయనకెలా తెలుసా అన్న అనుమానంతో. మొన్నీ మధ్య మీ హోటల్కు వచ్చాను. మీ యజమాని నా మీద అభిమానంతో అన్ని వంటలు టేబుల్పై పెట్టించారు. అవి పెట్టింది మీరే. కానీ నాకు అక్కడ ఎమర్జెన్సీ కేసు రావడం వల్ల ఏమీ తినలేకపోయాను. నేను వెళ్తుంటే దారిలో ఓ జంట పనిచేస్తూ కనపడ్డారు. నేను వాళ్లను హోటల్కి వెళ్ళి తినడానికిస్తారు, తెచ్చుకోమన్నాను. వాళ్ళు వచ్చారా అంటూ ఆ రోజు జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పేసరికి అప్పుడు రాముకు అంతా గుర్తొచ్చింది. వచ్చారు సార్ అంటూ మౌనంగా తల ఊపాడు. ఇక మీరు వెళ్ళవచ్చు అన్నారు డాక్టర్.
లేచి గబగబా కొడుకు ఉన్న పడకవైపు కదిలి దూరం నుంచి చూసి అక్కడికి ఓ బారెడు దూరంలో ఉన్న ఓ కుర్చీపై మౌనంగా కూర్చుండిపోయాడు రాము. నేను ఆ రోజు ఏం జరిగిందో తెలియక అవి శుభ్రం చేసేటప్పుడు మనసులో నోరు జారాను. ఎంత తప్పు చేశాను! ఆయన ఆ రోజు ఎంత ఆకలితో అక్కడికి వచ్చి ఉంటాడో. ఫోన్ వచ్చేసరికి ఎవరి ప్రాణాలు కాపాడి ఏ కుటుంబంలో ఆనందం నింపి ఉంటాడో కదా. అనవసరంగా అపార్థం చేసుకున్నాను. నాకు తెలియని విషయం తెలియనప్పుడు ఓ పట్టాన ఉండకుండా నా అంతకు నేనే అన్నీ ఊహించుకోవడం నిజంగా నాకే ఈ సమయంలో సిగ్గేస్తోంది. ఇకనైనా తొందరపడి నోరు జారకూడదు. విషయం తెలియకుండా మనమే అవతల వారిని ఓ అంచనా వేయడం మానాలి. నా కొడుకును కాపాడినప్పుడు మంచివాడన్న నేనే ఆ రోజు ఆయన్ను మనసులో తిట్టుకున్నాను. ఇలా ఇప్పుడు ఎవరిని ఎక్కడా తొందరపడి అనకూడదని అనుకుంటుండగా రూమ్ నుంచి బయటకు వెళ్తూ, చూడండి, మీ ఓనర్తో నేను ఇప్పుడే మాట్లాడాను. ఆయన మీకు మందులు సమకూరుస్తారు. మా వాళ్లకు నేను చెప్పాను, మీరు ఇక్కడ ఏ ఫీజు ఇవ్వాల్సిన పని లేదు అంటూ కృతజ్ఞతాభావం చూపేలోపే అక్కడ నుండి గబగబా వెళ్ళిపోయాడు డాక్టరు. దైవం మానవ రూపేణ అన్న పదానికి ఆయనే నిదర్శనం. ఇకపై ఆయనే నాకు ఆదర్శం. నా కొడుకును కూడా ఇలా మంచి భావాలున్న వ్యక్తిలా పెంచాలి అనుకుంటూ చేతులు జోడించి ఆకాశానికి అంకిత భావంతో ఒక నమస్కారం చేశాడు రాము. విన్నారుగా ఫ్రెండ్స్, మానవ నైజం మారాలి. కథ విన్నాక మీరు కూడా అవుననే అంటారు. మనమందరం కూడా అలా పనే చేస్తాం. చాలా తొందరపడి ఒక నిర్ణయానికి వస్తుంటాం, ఒకరిని అంచనా వేస్తుంటాం.
కేవలం చూసిన దాన్నే నమ్మి అది నిజం అనుకుంటాం. కానీ దాని వెనుకున్న అసలు విషయం మనకు ఆ సమయంలో అర్థం కాదు. అందుకే తొందరపడి ఎవరిని మనం మంచివాళ్లని కానీ చెడ్డవాళ్లని కానీ అనుకోకూడదు. కాస్త మన వివేకం ఉపయోగించి ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు అలా చేయవలసి వచ్చిందో అది కూడా ఆలోచిస్తే అప్పుడు మనం ఇలా మనుషులను అంచనా వేయటం మానేస్తాం. ఇదెందుకో నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే నా ఫ్రెండ్స్ అందరికీ వినిపించేయాలని వెంటనే ఈ కథ నేను మీకు వినిపించాను. మరి మీకు నచ్చిందా? Okay friends.